సంక్షేమ పథకాల అమలు ఏ ప్రభుత్వానికైనా సవాలే. ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం, అందుకోసం కసరత్తులు చేయడం, నిధులు సమీకరించుకోవడం, వాటిని ప్రజలకు, ముఖ్యంగా రైతులకు అనుకున్న సమయానికి అందించడం, ఇవన్నీ ఏ ప్రభుత్వానికైనా కత్తిమీద సాము లాంటిదే. ప్రతిపక్షాల ఆరోపణలకు మాటల్లో ధీటుగా తిప్పికొట్టడం లేదనే అభిప్రాయాలు కలిగినా ఇప్పుడు చేతలతో సమాధానం చెప్పినట్టయిందనే అభిప్రాయాలు వస్తున్నాయి. మొదటి విడత రైతు భరోసా వేసిన సర్కార్ ఇప్పుడు రైతు భరోసా రెండో విడత కూడా ఇవ్వడంతో గ్రామాల రైతుల్లో ప్రభుత్వం పట్ల విశ్వాసం పెరిగింది. అన్నదాతలకు అడుగడుగునా అండగా నిలబడింది. ఒక్క రైతు భరోసానే కాకుండా రుణమాఫీ, సన్నవడ్లకు బోనస్ వంటి చర్యలతో రైతుల్లో ఆత్మవిశ్వాసం బాగా పెరిగింది. ఇప్పుడు పథకాలు ఒక్కొక్కటిగా జనాలకు పూర్తిగా అందుతున్నాయి.
cm revanth reddy గారి పాలనపై మీ అభిప్రాయం ఏంటి?
మాకైతే మంచిగా cm revanth reddy గారు.
విద్య మీద బాగా పట్టు పెట్టిండు. మధ్యతరగతి వాళ్ళకు గ్యాస్, కరెంట్ సబ్సిడీ.
రెండు లక్షలు మాపైనే ఫ్రీ కరెంట్ ఇస్తుండు.
కేసీఆర్ కొన్ని కులాలకే ఇచ్చిండు, ఈయన అందరి కులాలకి ఇస్తున్నాడు. ఏది కాదు పథకాలు.